సిద్ధం సభల నుంచి దాదాపు రెండు నెలలుగా అలుపెరగకుండా, విశ్రాంతి తీసుకోకుండా, సిద్ధం సభల తర్వాత బస్సు యాత్ర, ఆ తర్వాత మేమంతా సిద్ధం, ఇలాంటి కార్యక్రమాలతో రెండు నెలలుగా బిజీగా ఉన్న సీఎం జగన్మోహన్ రెడ్డి గారు పోలింగ్ ముగిసిన తర్వాత కొన్ని రోజులు విశ్రాంతి తీసుకోవడం కోసం లండన్ వెళ్ళడం జరిగింది. అయితే ఈ లండన్ పర్యటన అనేది అనేది జగన్మోహన్ రెడ్డి గారు రాంగ్ టైంలో తీసుకున్నారా అనిపిస్తోంది. ఎందుకంటే ఎన్నికల తేదీ ప్రకటించిన దగ్గర నుంచి ఈసీ అనేక నిర్ణయాలు ఏకపక్షంగా తీసుకుని ప్రభుత్వాన్ని ఇరకాటంలో పెట్టడం జరిగింది. కేవలం చివరన రెడ్డి అని పేరున్న పోలీసు అధికారుల్ని, కలెక్టర్లని నిర్దాక్షిణ్యంగా మార్చేసి ఆ స్థానాల్లో పురంధరేశ్వరి ఏ లిస్ట్ అయితే ఇచ్చిందో, అంటే పురంధరేశ్వరి లిస్ట్ ఎవరు ఇచ్చారు? తెలుగుదేశం పార్టీ ఇచ్చింది. తెలుగుదేశం పార్టీ ఇచ్చిన లిస్ట్ని పురంధరేశ్వరి కేంద్ర ఈసీకి పంపిస్తే కేంద్ర ఈసీ ప్రకారమో లేకపోతే రాష్ట్ర ఈసీ నిర్ణయాల ప్రకారం కొంతమంది పోలీస్ అధికారుల్ని, కలెక్టర్ని మార్చడం జరిగింది. ఇక్కడ మనం గమనించాల్సిన విషయం ఏంటంటే, వాళ్ళు ఏ లిస్ట్ అయితే ఇచ్చారో, కొత్తగా ఎవరినైతే నియమించారో అదే జిల్లాల్లో అదే స్థానాల్లో ఇప్పుడు హింసాకాండ చెలరేగుతూ జరుగు చెలరేగడం జరుగుతోంది. ఆశ్చర్యకరంగా పోలింగ్ ముందు రోజున కానీ పోలింగ్ రోజున కానీ పెద్దగా ఎక్కడా ఇలాంటి హింసాత్మక కార్యక్రమాలు జరగకపోయినా పోలింగ్ ముగిసిన తర్వాత వెంటనే ఈ కార్యక్రమాలు ఎందుకు జరుగుతున్నాయి? ఎందుకు నిర్దాక్షిణ్యంగా వైసీపీ వాళ్ళ మీద దాడులు జరుగుతున్నాయి? ఇలాంటి పోయి ఒకవేళ వైసీపీ వాళ్ళ మీద దాడులు జరుగుతున్నాయని అనుకోకపోయినా తెలుగుదేశం వాళ్ళ మీద జరుగుతున్నాయనో వైసీపీ వాళ్ళ మీద జరుగుతున్నాయనో మనం అనుకుంటే, తెలుగుదేశం వాళ్ళు ఎక్కడా కూడా మా మీద ఇలాంటి దాడులు జరుగుతున్నాయి ఎక్కడా కంప్లైంట్ ఇవ్వడం జరగలేదు. వైసీపీ వాళ్ళు మాత్రమే ఇవ్వడం జరిగింది. ఎందుకు ఈ దాడుల వెనక ఎవరున్నారన్నది మనకి ఇక్కడ అర్థమవుతుంది. తెలుగుదేశం వాళ్ళు కంప్లైంట్ ఇవ్వట్లేదంటే ఈ దాడుల వెనక ఎవరున్నారనేది మనకి ఇట్టే అర్థమైపోతుంది. అంతేకాకుండా ఏరి కోరి తెచ్చుకున్న పోలీస్ ఆఫీసర్లు, కలెక్టర్ల స్థా స్థానాలలోనే, అంటే ఆ ఏరియాల్లోని హింసాత్మక సంఘటనలు ఎందుకు ఎక్కువగా జరుగుతున్నాయి మనం మననం చేసుకుంటే, కావాలని అక్కడ కొన్ని అల్లర్లు సృష్టించడానికి వీళ్ళంతా కూడా ఒక పథక రచన చేశారని మనకు అనిపిస్తుంది. పోలింగ్ ముగిసిన తర్వాత ఎందుకు ఈ పథక రచన చేశారు అని ఒక్కసారి మనం మననం చేసుకుంటే, ఇప్పుడు వారు వన్ సైడ్ అని కూటమి కానీ లేకపోతే వైసీపీ కానీ ఎంత అనుకున్నా కూడా కొన్ని స్థానాలలో కనీసం నలభై నుంచి యాభై స్థానాల్లో హోరాహోరీ పోరు అనేది జరిగింది. అక్కడ వైసీపీకి ఎడ్జ్ ఉన్నా కూడా ఆ స్థానాలలో కేవలం వెయ్యి నుంచి రెండు వేల మెజారిటీ వచ్చే అవకాశాలు ఉన్నాయి కొన్ని స్థానాల్లో. అలాంటి స్థానాల్లో ఏజెంట్లను భయభ్రాంతులు చేయడానికి ఒక పథక రచన తెలుగుదేశం పార్టీ చేస్తుందని ఇక్కడ మనకి అనిపిస్తుంది. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారి తరహా ఏంటంటే, ఆయన యొక్క మనస్తత్వం ఏంటంటే, ఓటమి అంచున ఉన్నా కూడా ఏదో విధంగా గట్టెక్కాలి, అంటే వ్యవస్థలు మేనేజ్ చేయాలని కానీ లేకపోతే ఏదో విధంగా ఆయన చాలా ప్రయత్నాలు చేస్తారు చివరి చివరి సమయం వరకు. కనీసం నలభై నుంచి యాభై స్థానాలలో వైసీపీకి వెయ్యి నుంచి రెండు వేలు మాత్రమే మెజారిటీ వస్తున్న స్థానాలు ఏవైతే ఉన్నాయో ఆ స్థానాల దగ్గర ఎక్కువగా ఇలాంటి దాడులు అనేవి జరుగుతున్నాయి. ఈ దాడుల వెనుక వ్యూహం ఏంటంటే, ఇప్పుడు పోలింగ్ ముగిసిన తర్వాత దాడులు చేస్తే వాళ్ళకి ప్రయోజనం ఏంటి? ఈ ప్రయోజనం కూడా ఉంది. ఏంటంటే, ఈ పోలింగ్ ముగిసిన తర్వాత దాడులు చేస్తే అక్కడున్న ప్రజలను భయభ్రాంతులు చేస్తే రేపు కౌంటింగ్ సమయంలో వైసీపీ తరపున ఏజెంట్లు కూడా రాకుండా నిరోధించడానికి, వాళ్ళు ఏజెంట్గా ఉండడానికి కూడా భయపడే పరిస్థితిని సృష్టించడానికి ఇలాంటి పథక రచన చేస్తున్నారని అనిపిస్తుంది. అంతేకాకుండా ఈ పోలింగ్ కేంద్రాల దగ్గర ఎంత బ బందోబస్తు పెట్టినా కూడా ఈసీ ఏకపక్షంగా తెలుగుదేశం పార్టీకి అనుకూలంగా ఉంది అని చాలా సందర్భాల సందర్భాల్లో రుజువైన ఈ పరిస్థితుల్లో సీఎం జగన్మోహన్ రెడ్డి గారు లండన్ టూర్ పెట్టుకోవడం ఆశ్చర్యకరం. ఈ లండన్ టూర్ అనేది ప్యూర్గా చెప్పాలంటే చాలా తప్పుడు నిర్ణయం ఇలాంటి పరిస్థితుల్లో. అంటే ఇన్ని రెండు నెలలు మూడు నెలలుగా ఎంతో కష్టపడ్డారు, ఆ ప్రతి ఒక్కరు కష్టపడ్డారు. సీఎం జగన్మోహన్ రెడ్డి గారు కూడా వన్ మెన్ ఆర్మీ లాగా కష్టపడి తెలుగు వైసీపీని బయటపడేయడానికి, తిరిగి అధికారంలోకి తీసుకురావడానికి చాలా ప్రయత్నాలు చేశారు. ఎన్ని పథకాలు ఇచ్చినా కూడా ఆయన సుడిగాలి పర్యటన చేసి ప్రజల్లో అది తీసుకెళ్ళగలిగారు. ఇప్పుడు తెలుగుదేశం పార్టీని చూసుకుంటే, చంద్రబాబు నాయుడుని చూసుకుంటే, ఆ వాళ్ళు వాళ్ళ మేనిఫెస్టో కానీ అంతకుముందు చేసిన మంచిని కానీ చెప్పుకోకుండా కేవలం జగన్మోహన్ రెడ్డి గారి మీద దుష్ప్రచారం చేసి land title land titling act అనేది దాని మీద ఎక్కువ దృష్టి పెట్టి ప్రజల్లో భయాన్ని సృష్టించి ఓట్లు కొల్లగొడదని ఒక ప్లాన్ వేశారు. అది కొంతవరకు మాత్రం విజయం సాధించింది, పూర్తిగా విజయం సాధించలేదు. వీళ్ళకి అధికారంలోకి వస్తాము అనే భరోసా అయితే లేదు. కానీ నలభై నుంచి యాభై స్థానాల్లో గట్టి పోటీ ఉంది కాబట్టి ఆ గట్టి పోటీ ఉన్న సమయంలో కౌంటింగ్ దగ్గర వైసీపీ ఏజెంట్లు రాకుండా వచ్చిన వాళ్ళు భయభ్రాంతులు భయభ్రాంతులను చేసి వాళ్ళు నోరు మెదపకుండా ఒక రకమైన భయాన్ని సృష్టించడానికి ఇప్పుడు ఈ దాడులు అనేవి జరుగుతున్నాయని మనకి అనిపిస్తుంది. ఇలాంటి సందర్భంలో జగన్మోహన్ రెడ్డి గారు లండన్ టూరు పెట్టుకోవడం నిజంగా చాలా తప్పుడు నిర్ణయం. ఇక్కడ ఎంతమంది మంత్రులు ఉండొచ్చు, అధికారులు ఉండొచ్చు, కానీ ఇప్పుడు అధికారులంతా కూడా తెలుగుదేశం పార్టీ చేతుల్లోకి వెళ్ళిపోయారు. ఎందుకంటే వాళ్ళని అలా లొంగ తీసుకునే పరిస్థితుల్ని ఈసీ సృష్టించింది. ఈసీకి ఈసీ తమకు అనుకూలంగా ఉండే పరిస్థితుల్ని తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు సృష్టించుకున్నాడు. కాబట్టి ఇలాంటి పరిస్థితుల్లో ఈ ఇక్కడ పోలింగ్ కౌంటింగ్ కేంద్రాల దగ్గర అలాగే బ్యాలెట్ బాక్సులు ఏవైతే ఉన్నాయో వాటిలో అవకతవకలు జరగకుండా ఉండడానికి ఏజెంట్లు అనేవాళ్ళు చాలా ముఖ్యం. అక్కడ జరుగుతున్నది ఏదో కౌంటింగ్ సమయంలో చాలా అప్రమత్తంగా ఉండాల్సిన సమయంలో ఏజెంట్లని భయభ్రాంతులు చేయడానికి ఒక పథక రచన ప్రకారం తెలుగుదేశం పార్టీ ఇప్పుడు దాడులు చేసి కౌంటింగ్ కేంద్రాల దగ్గర ఏజెంట్లు రాకుండా, వచ్చినా కూడా వాళ్ళు ధైర్యంగా అడిగే పరిస్థితులను అక్కడ లేకుండా సృష్టించడమే తెలుగుదేశం పార్టీ పని. ఇలాంటి పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి గారు విదేశీ పర్యటన చేసుకోవడం అనేది చాలా తప్పుడు నిర్ణయం అని నా అభిప్రాయం.